హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
మెగా అభిమానులకు ఉపాసన శుభవార్త చెప్పారు. ఆమె రెండోసారి తల్లి కాబోతున్నట్లు ప్రకటించి తన సీమంతం వీడియోను పంచుకున్నారు. అయితే ఆమె 'double celebrations' పోస్ట్ కవల పిల్లల గురించిన ఊహాగానాలకు దారితీసి మెగా కంపౌండ్లో గందరగోళం సృష్టిస్తోంది. మెగా అభిమానులకు పండుగలాంటి శుభవార్తను ఉపాసన వెల్లడించిన సంగతి తెలిసిందే. నేడు ఈమె social media వేదికగా తన సీమంతపు వేడుకలకు సంబంధించిన వీడియోను షేర్ చేస్తూ తాను రెండోసారి తల్లి కాబోతున్నాననే విషయాన్ని అభిమానులతో పంచుకున్నారు. ఇలా ఉపాసన మరోసారి తల్లి కాబోతుందనే విషయానికి తెలియడంతో అభిమానుల ఆనందానికి అవధులు లేవు. ఇక ఈ వేడుకలో భాగంగా మెగా కుటుంబ సభ్యులందరూ ఒకే చోట చేరి ఘనంగా ఈ సీమంతపు వేడుకలను నిర్వహించారని తెలుస్తోంది. ఇక ఈ వీడియోని ఉపాసన social media వేదికగా షేర్ చేస్తూ ఈ దీపావళి పండుగకు double celebrations, double love, double blessings అంటూ ఉపాసన ఈ వీడియోని షేర్ చేయడంతో ఇది కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక ఈమె మరోసారి తల్లి కాబోతుందని, ఖచ్చితంగా ఈసారి వారసుడు పుడతారని అభిమానులు భావిస్తున్నారు. అయితే తాజాగా ఉపాసన చేసిన పోస్ట్పై మరొక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టడమే కాకుండా మెగా అభిమానులను కూడా కన్ఫ్యూషన్లో పడేస్తోంది. ఉపాసన డబుల్ సెలబ్రేషన్స్ అంటూ చెప్పడంతో ఈసారి ఉపాసన కవల పిల్లలకు జన్మనివ్వబోతోందా అనే సందేహాలు వ్యక్తం చేయడమే కాకుండా మెగా ఇంట్లోకి ఒకరు కాదు ఇద్దరు వారసులు రాబోతున్నారంటూ ఈ వార్తలను వైరల్ చేస్తున్నారు. ఇలా ఉపాసన కవలలకు జన్మనివ్వబోతున్నారంటూ వస్తున్న ఈ వార్తలలో ఎలాంటి నిజం ఉందో తెలియదు, కానీ ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో అభిమానులు కూడా కన్ఫ్యూజన్లో ఉన్నారు. అయితే ఉపాసన డబుల్ సెలబ్రేషన్స్ అని చెప్పడంతో ఆమె కవలలకు జన్మనివ్వబోతోందని అర్థం కాదు. దీపావళి పండుగ రోజే ఆమె సీమంతపు వేడుకలు కూడా జరుగుతున్న నేపథ్యంలో డబుల్ సెలబ్రేషన్స్ అంటూ చెప్పుకోవచ్చారు. డబుల్ బ్లెస్సింగ్స్ అంటే రెండోసారి తల్లిదండ్రులుగా మారబోతున్న నేపథ్యంలో అలా చెప్పారని మరికొందరు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఏది ఏమైనా ఉపాసన చేసిన ఈ పోస్ట్ మెగా అభిమానులలో ఎన్నో సందేహాలను కలిగిస్తోంది. ఉపాసన రెండోసారి తల్లి కాబోతున్నారనే విషయానికి మాత్రం అభిమానులకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. ఉపాసన Ram Charan వివాహమైన పదకొండు సంవత్సరాలకు తమ మొదటి బిడ్డకు జన్మనిచ్చారు. దీంతో మరో బిడ్డ కావాలనే ఆలోచనలో ఈ జంట ఉండరని అందరూ భావించారు. కానీ ఉపాసన మాత్రం ఇలా తన రెండో ప్రెగ్నెన్సీ గురించి good news చెప్పడంతో అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ విషయానికి తెలిసిన వెంటనే సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన సెలబ్రిటీలు కూడా social media వేదికగా ఉపాసన Ram Charan దంపతులకు అభినందనలు తెలియజేస్తున్న సంగతి తెలిసిందే. ఉపాసన double celebrations పోస్ట్ కవల పిల్లల గురించి అభిమానుల్లో గందరగోళం సృష్టించిన ఆమె రెండోసారి తల్లి కాబోతున్నారన్న వార్త మెగా కుటుంబంలో అభిమానుల్లో సంతోషాన్ని నింపింది. ఈ పజిల్ వెనుక నిజమేంటో వేచి చూడాలి.